ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏపీ సీఎం జగన్ కాసేపట్లో రాజానగరానికి చేరుకోనున్నారు. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం రోడ్డులో జరిగే సభలో సీఎం జగన్ ప్రసంగించనున్నారు. ఇప్పటికే రాజానగరంలో సీఎం ప్రచారానికి వైసీపీ శ్రేణులు అంతా సిద్ధం చేశారు. జగన్ కు ఘన స్వాగతం పలికేందుకు పార్టీ కార్యకర్తలు సిద్ధమయ్యారు. రాజమండ్రి స్థానంలో బీజేపీ నుంచి దగ్గుబాటి పురంధేశ్వరి బరిలో ఉండటంతో ఇవాళ ఆమెపై ఏపీ సీఎం జగన్ ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారో అనే ఆసక్తి నెలకొంది. రాజానగరంతో పాటు సీఎం జగన్ ఇవాళ మరో 2 నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహించనున్నారు. ఇచ్చాపురం, గాజువాక నియోజకవర్గాల్లో ప్రచార సభలను నిర్వహించనున్నారు. రాజానగరంలో ప్రచార సభ ముగిసిన అనంతరం అక్కడి నుంచి ఇచ్చాపురం బయలుదేరి వెళ్తారు జగన్. మధ్యాహ్నం 12:30కు ఇచ్చాపురంలో వైసీపీ సభ జరగనుంది. శ్రీకాకుళం లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చే ఇచ్చాపురం నియోజకవర్గంలోని మున్సిపల్ ఆఫీస్ సెంటర్లో సీఎం జగన్ సభ ఉంటుంది. ఇక మధ్యాహ్నం 3 గంటలకు విశాఖపట్నం లోక్సభ స్థానం పరిధిలోని గాజువాక నియోజకవర్గంలో జరిగే సభకు సీఎం జగన్ హాజరు కానున్నారు. పాత గాజువాక సెంటర్లో జరిగే ఈ ప్రచార సభకు పెద్ద సంఖ్యలో జన సమీకరణ చేసేందుకు వైసీపీ నేతలు ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే గాజువాకలో సీఎం సభ ఏర్పాట్లను వైసీపీ ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి, ఇతర నేతలు పరిశీలించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏపీ సీఎం జగన్ మరికాసేపట్లో రాజానగరానికి వెళ్లబోతున్నారు. ఈ రోజు జగన్ షెడ్యూల్ కు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్, ఈ రోజు ఏపీ సీఎం జగన్ షెడ్యూల్ ఎలా ఉంది?
హరీష, ప్రస్తుతానికి మరి కాసేపట్లో తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో సిద్ధం భారీ బహిరంగ సభ అయితే మాత్రం ప్రారంభం కానుంది. అయితే దీనికి సంబంధించి తాడేపల్లి నుంచి కూడా హెలికాప్టర్లో సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా బయలుదేరారు. ప్రస్తుతానికి అయితే మాత్రం మరి కాసేపట్లోనే రాజానగరం నియోజకవర్గానికి అయితే మాత్రం చేరుకుంటారు. చేరుకున్న అనంతరం హెలిప్యాడ్ ఏర్పాటు చేసిన దగ్గరికి చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో కోరుకొండ సెంటర్ వద్ద అయితే మాత్రం భారీ బహిరంగ సభకు అన్ని రకాల ఏర్పాట్లు అయితే మాత్రం సిద్ధం చేసిన నేపథ్యంలో అక్కడికి 10:30 నిమిషాలకు చేరుకుని అక్కడ భారీ బహిరంగ సభలో కూడా ప్రసంగించనున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాజానగరం నియోజకవర్గంలో జరగబోయే సభ అత్యంత కీలకంగా ఉంది. అంటే గత ఎన్నికల్లో 2019 సమయంలో ఇదే రాజానగరం నియోజకవర్గం నుంచి కోరుకొండ దగ్గర నుంచి అయితే మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డి సభ నిర్వహించారు, ప్రసంగించారు. ఆ ప్రసంగించిన అనంతరం కూడా ప్రభుత్వాన్ని కూడా ఫామ్ చేశారు. అదే సెంటిమెంట్గా ఈసారి కూడా ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తారని చెప్పి రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే మేము సిద్ధం బహిరంగ సభకైతే మాత్రం మరి కాసేపట్లో సీఎం జగన్మోహన్ రెడ్డి 10:30 సమయంలో ఇక్కడ చేరుకుని ఉన్నారు. చేరుకున్న అనంతరం అయితే బహిరంగ సభలో కూడా ప్రసంగించనున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక ఈ ఎన్నికల సమరం మోగిన తర్వాత అయితే మాత్రం రెండు సార్లు, అంటే ఇది రెండోసారి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అయితే మాత్రం రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రోజు రాజానగరం నియోజకవర్గంలో జరగబోయే బహిరంగ సభ అత్యంత కీలకంగా కూడా మారనుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలోనే రాజానగరం నియోజకవర్గం కోరుకొండలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా బహిరంగ సభ నిర్వహించారు. తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడ బహిరంగ సభ నిర్వహించడంతో ఇటు ప్రజల్లోనూ అటు నియోజకవర్గ ప్రజల కార్యకర్తల్లో కూడా ఒక కొత్త ఉత్సాహాన్ని అయితే మాత్రం రానుందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే అధికార వైసీపీ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని రకాల ఏర్పాట్లు ఈ బహిరంగ సభకు అయితే మాత్రం చేయడం జరిగింది. అయితే భారీ సంఖ్యలో కూడా ప్రజలు ఇక్కడ తరలి వస్తారని చెప్పి అంచనాలు కూడా వేస్తున్నారు. ఎండ తీవ్రత ఉన్న నేపథ్యంలో వాటిని తొలగించేందుకు, అంటే తీవ్రతను తగ్గించేందుకు అయితే మాత్రం కొంత కూడా ప్రయత్నాలు అయితే మాత్రం అధికార నేత అయితే వైసీపీ నేతలు కూడా చేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి పటిష్టమైన భద్రతా వ్యవస్థను కూడా జిల్లా ఎస్పీ జగదీష్ కూడా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా సుమారుగా 500 మంది పోలీసు బలగాలతో కూడా పూర్తి స్థాయిలో పటిష్టమైన భద్రతా వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. అయితే 10:30 అయితే మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రాజానగరం కోరుకొండ వద్ద చేరుకుని అనంతరం అక్కడ సభ ముగించుకుని తిరిగి పయనం అవుతారని కూడా చెప్పుకోవచ్చు. హరీష,
సతీష్, అంటే ఎన్నికల సమయం కూడా దగ్గర పడుతుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు సభలో సీఎం జగన్ ఏం మాట్లాడబోతున్నారు? అంటే ఇప్పటికే ప్రతిపక్షాల మీద తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారు, సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు సభలో జగన్ మాట్లాడే అవకాశం ఎలా ఉంది? స్పీచ్ ఎలా ఉండబోతోంది?
ఖచ్చితంగా హరీష, అయితే ప్రస్తుతానికైతే మాత్రం కేవలం 5 రోజులు మాత్రమే ప్రచారానికి అయితే మాత్రం మిగిలి ఉంది. 5 రోజుల సమయం మిగిలి ఉన్న నేపథ్యంలో ఇప్పటికే బహిరంగ సభల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఇటు ప్రతిపక్షాల మీద కూడా విమర్శల అస్త్రాలు అయితే మాత్రం చెబుతూనే ఉన్నారు. అయితే ఒక పక్కన సంక్షేమం, అభివృద్ధి, ఇప్పుడు ఈ 5 సంవత్సరాల కాలంలో నేను చేసిన సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఆ అభివృద్ధిని చూసి ఓటేయండి, నేను ఏ ఇంటికైనా సరే పని చేసేనా లేకపోతే పని చేయలేదనేది ఒక బేరేజ్ అయితే వేసుకోండి, నా వల్ల లబ్ధి పొందితేనే నాకు ఓటేయండి అని చెప్పి సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం బహిరంగంగానే చెప్తున్నారు. అనంతరం ఈ ప్రతిపక్షాలపై కూడా విమర్శిస్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రస్తుతానికైతే మాత్రం రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితే మాత్రం పెద్ద దుమారాన్నే లేపుతుంది. దుమారాన్ని లేపుతున్న నేపథ్యంలో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోసం కూడా ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం మాట్లాడే అవకాశం ఉందని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు హరీష్. ఏదేమైనప్పటికీ కూడా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఏం మాట్లాడబోతున్నారు, ఏ విధంగా మాట్లాడబోతున్నారు, ప్రజలను ఉద్దేశించి ఏం చేయబోతున్నారు, అంటే ఇప్పటి వరకు కూడా చేసిన సంక్షేమం కావచ్చు, లేకపోతే అభివృద్ధి కావచ్చు, లేకపోతే ఇక చేయబోయే అభివృద్ధి ఏమిటి అనే దానిపై ప్రత్యేకంగా కూడా మాట్లాడనున్నారు. అయితే రాజానగరం నియోజకవర్గానికి అయితే మాత్రం రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నారు, ఇటు ఇరిగేషన్ సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, లేకపోతే విద్యార్థులు, ఉద్యోగులు వీళ్ళందరి కోసం కూడా ఏం మాట్లాడబోతున్నారు అనే అంశంపై ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు హర్ష. ఏదేమైనప్పటికీ అయితే ప్రస్తుతానికైతే మాత్రం రాజానగరం నియోజకవర్గంలో మరి కాసేపట్లో బహిరంగ సభ అయితే మాత్రం ప్రారంభం కానుంది. ఆ బహిరంగ సభలో ఏం మాట్లాడబోతున్నారు అనేది మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు హరీష.
Thank you Satish.